ఐపీఎల్లో బలమైన జట్లలో చెన్నై సూపర్ కింగ్స్ ఒకటి. చెన్నై సూపర్ కింగ్స్ విజయాల్లో ప్రధాన పాత్ర బౌలర్లదని చెప్పుకోవాలి. అనుభవం లేకపోయినా కుర్రోళ్లు బౌలింగ్లో సత్తా చాటుతున్నారు. ఇప్పటివరకు ఆడిన పది మ్యాచ్ల్లో ఐదు విజయాలు సాధించి పాయింట్స్ పట్టికలో ఐదో స్థానంలో కొనసాగుతుంది. ప్లే ఆఫ్కు వెళ్ళాలి అంటే మిగిలిన నాలుగు మ్యాచ్ల్లో మూడు మ్యాచ్లు ఖచ్చితంగా గెలిచి తీరవలసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు భారీ షాక్ తగిలింది. ఏకంగా ఐదు ప్రధాన బౌలర్లు తర్వాత మ్యాచ్కు దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. టీమిండియా ఫాస్ట్ బౌలర్ అయిన దీపక్ చాహర్, తుషార్ దేశ్పాండే పంజాబ్తో జరిగిన మ్యాచ్కు దూరం అయ్యారు. అనారోగ్యం కారణంగా దేశ్పాండే తప్పుకుంటే రెండు బంతులు మాత్రమే వేసి గాయం కారణంగా దీపక్ చాహర్ వైదొలిగాడు. వీరిద్దరూ మే ఐదున పంజాబ్తో జరగబోయే మ్యాచ్కు అందుబాటులో ఉండడం అనుమానంగా మారింది. ఇక విదేశీ బౌలర్ల విషయానికి వస్తే స్టార్ బౌలర్ ముస్తాఫిజుర్ రెహమాన్ స్వదేశంలో జరగబోయే సిరీస్ కోసం ఐపీఎల్ను వదిలి వెళ్లనున్నాడు. జింబాబ్వే సిరీస్తో పాటు బంగ్లాదేశ్, యూఎస్ఏతో మూడు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడవలసి ఉంది. దీంతో మే ఒకటి తర్వాత జరగబోయే ఐపీఎల్ మ్యాచ్లకు ఈ బంగ్లాదేశ్ పేసర్ దూరం కానున్నాడు. శ్రీలంక బౌలర్లు తీక్షణ, పతిరానా వీసా కోసం స్వదేశానికి బయలుదేరారు. ఇక ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ ఎలా రాణిస్తారో చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.